కెనడాకి IELTS compulsory అంటారా?
ఎస్ అండి, కంపల్సరీ. ప్రతి కంట్రీకి IELTS అనేది ఇప్పుడు కంపల్సరీ. ఎందుకంటే అక్కడ ప్రొఫెషనల్గా ఏదైనా జాబ్ చేయాలి అంటే, మనం ఇంగ్లీష్ కంట్రీకి వెళ్ళాలంటే నార్మల్ ఇంగ్లీష్ స్కిల్స్ అయితే అవసరం అండి. దానికి IELTS exam అనేది ఉంటుంది మనకి. ఆస్ట్రేలియాకి వచ్చేసి మనకి IELTS రాసుకోవచ్చు, PTE రాసుకోవచ్చు, దాంతోపాటు టోఫెల్ కూడా రావచ్చు. కెనడాకి అయితే IELTS general రావచ్చు అండ్ PTE core రాసుకోవచ్చు అండి. దాని దగ్గర ట్రైనింగ్ కూడా Exxeella అనేది ప్రొవైడ్ చేస్తుంది మీకు. అంటే ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు. వన్ మంత్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది. దాంట్లో 3 టు 4 సెషన్స్ ఉంటాయి. దాంట్లో ఏదో ఒక సెషన్ సెలెక్ట్ చేసుకొని మనకు 30 డేస్ అటెండ్ అవుతే ఈజీగా, అంటే వాళ్ళు రికార్డింగ్ క్లాసెస్ కానివ్వండి, మాక్స్ కానివ్వండి, అన్నీ ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి IELTS అనేది చెప్తారు. ఎందుకంటే చాలామంది రూమర్స్ బయట ఏంది అంటే IELTS రాదు, లేకపోతే ఒక మా ఫ్రెండ్ వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాడు, ఇంకా వాళ్ళకి IELTS వస్తలేదని బయట రూమర్స్ ఉంటాయి. అలా ఏం లేదు. జనరల్ IELTS ఈజీగానే వచ్చేస్తుంది. ఈవెన్ తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా అక్కడ రాస్తున్నారండి వాళ్ళకి. మనకి ఏంటి అంటే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. IELTS ఇంత వస్తేనే వీసా వస్తుందని రూల్ ఎక్కడ లేదండి. ఒకవేళ తక్కువ వచ్చినా కానీ వాళ్ళ దగ్గర రిక్వైర్మెంట్ అనేది ఒక స్టేట్స్ కానీ కొన్ని స్టేట్స్కి ఉంటాయి అక్కడ.